Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్ స్వీట్ని అయితే ఎలా చేయాలో చూపిస్తాను. అదేంటో కాదండి, rasmalai. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో పాలనైతే పోసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలనైతే పోసుకున్నానండి. పాలు అనేది పోసుకున్న తర్వాత వాటిని బాగా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలనైతే బాగా ఉడికించుకోండి. పాలనేది విడిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉడికించుకుంటున్న పాలల్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం అయితే వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసాను, మీరు 2 టేబుల్ స్పూన్లు వేయండి. అప్పుడైతే త్వరగా అయితే విరిగిపోతాయి. పాలు అనేటివి మనకి విరిగిపోవాలండి. విరిగిపోయి పాలల్లో ఉన్న వాటర్ అయితే మనకి పైకి తేలాలి. అలాగే పాలు అనేటివి గడ్డలు గడ్డలుగా అవ్వాలండి. అప్పటి వరకు అయితే ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఇలా నేను చూపించిన విధంగా కలబెడుతూ పాలనైతే విరిగిపోవాలి. ఫస్ట్ టైం ఎవరన్నా ఇలా చేస్తుంటే పాలంటే విరిగిపోకుండా పైకి వచ్చేస్తాయి అనుకోకండి. ఒక కొంచెంసేపు తర్వాత అది అలాగ కలబెడుతూ ఉంటే పాలనేవి ఇలాగా విరిగిపోయి ఇలా గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. పాలనేటివి ఇలా విరిగిపోయి గడ్డలు గడ్డలుగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెంసేపు చల్లారనివ్వాలి. విరిగిపోయిన పాలు చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ మీద ఒక వైట్ క్లాత్ అయితే కప్పండి. ఇలా కప్పిన తర్వాత ఇందాక మనం విరగబెట్టుకున్న పాలనైతే ఇలా వడపోసుకోవాలండి. నేను చూపించిన విధంగా బాగా వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ విరిగిపోయిన పాలన్నింటిని ఈ వైట్ క్లాత్లో నేను చూపించిన విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్న ఈ విరిగిపోయిన పాలని ఇలా మూటగట్టి నేను చూపించిన విధంగా పిండుకోండి. ఈ విరిగిపోయిన పాలల్లో ఆ తెల్ల మిశ్రమాన్ని జున్ను అంటారు. ఆ జున్నునైతే ఇప్పుడు ఈ క్లాత్ లో పిండుకోవాలి, వాటర్ లేకుండా. ఇలా క్లాత్ లో పిండి పెట్టుకున్న జున్నునైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఆ జున్నుని నేను చూపించిన విధంగా అదిమి మిక్స్ చేసుకోండి. అప్పుడే మనకి గడ్డలు లేకుండా ఉంటుంది. మీరు మిక్స్ చేసుకునేటప్పుడు నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మనకు ముద్దలు చేసుకునేటప్పుడు మనకు స్మూత్ గా రావాలండి. అప్పటిదాకైతే దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. నేనైతే ఎలా మిక్స్ చేస్తున్నానో ఇలా అదిమి మిక్స్ చేయండి. అప్పుడే మనకి ఈ జున్ను అనేది పిండి మిశ్రమం వస్తుందండి. అప్పటిదాకైతే బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ముద్దగా చేసుకోండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదండి. Please subscribe my channel. ఇలా ముద్దగా చేసుకున్న జున్నునైతే కొంచెం కొంచెం తీసుకొని నేను చూపించిన విధంగా రౌండ్స్ని అయితే చేసుకోండి. ఇక్కడ నేను ఈ షేప్లో అయితే చేశానండి. మీకు ఏ షేప్ అయితే ఇష్టమో ఆ షేప్లో అయితే చేసుకోండి. మామూలుగా అయితే అందరూ రౌండ్ షేప్ చేసి దాన్ని ఫ్లాట్గా ఒత్తుతారు. అలా కాకుండా నేను ఈ షేప్లో కొత్తగా ట్రై చేశాను. మీకు నా షేప్లోనే చేసుకోవాలనిపిస్తే మీరు చేసుకోవచ్చండి. లేదంటే రౌండ్గా బాల్స్ మాదిరిగా చేసి వాటిని ఫ్లాట్గా ఒత్తుతారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. నాకు ఈ షేప్ అయితే బాగా నచ్చిందండి, అందుకని నేను ఈ షేప్లో అయితే చేసుకున్నాను. ఈ షేప్ని అయితే నేను ఎలా చేస్తున్నానో చూపిస్తాను. జున్ను అనేది రౌండ్ బాల్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో ఉన్న రెండు వేలతో ఒత్తుకుంటూ ఈ షేప్లోకి అయితే తీసుకోవాలి. ఇలా చేసుకున్న జున్ను ఉండలను అయితే పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో ఒక పెద్ద కప్పన్ని నీళ్ళనైతే పోసుకోవాలి. నీళ్ళు అనేటివి మరుగుతుండగానే యాలకులను అయితే వేసుకోవాలి. దంచి పెట్టుకున్న యాలకులను వేసుకున్న తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న జున్ను ఉండలను అయితే ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళనైతే మరగనివ్వండి. అప్పుడే మనకి త్వరగా అయితే అయిపోతుంది. అదిగాక ఈ ఉండలు అనేటివి ఒక 5 మినిట్స్ పాటు నేను చూపించిన విధంగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న ఈ ఉండలనైతే పక్కకు తీసి మళ్ళీ ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్ని పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇప్పుడు అందులో ఒక గ్లాసు పాలనైతే పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత అందులోనే చిటికెడన్ని నీళ్ళనైతే పోసుకోండి. నీళ్ళు అనేది పోసుకున్న తర్వాత అందులోనే ఒక కప్పు షుగర్ని అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అనేది కరిగిపోవాలండి. షుగర్ అనేది కరిగిపోయిన తర్వాత అందులోనే జీడిపప్పు, బాదం, పిస్తా పౌడర్ని అయితే ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే పౌడర్ చేసి పెట్టేసుకున్నానండి. మీరు కూడా ఈ మూడు జీడిపప్పు, బాదం, పిస్తానైతే పౌడర్ని ఇందులో వేసేసుకోండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ చిటికెడంతా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశానండి. నార్మల్గా అయితే ఫుడ్ కలర్ అనేది అవసరం లేదు. పాలు అనేటివి చిక్కగా ఉండాలండి, అప్పుడే మనకి మిశ్రమం అనేది కరెక్ట్గా ఉన్నట్టు. పాలు అనేటివి చిక్కబడి ఇలా బాగా మరిగిన తర్వాత అందులో మనం ఇందాక మనం ఉండలు చేసి పెట్టుకున్న జున్నునైతే వేసుకోవాలి. ఈ జున్ను ఉండలనైతే వేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా వాటిని మునిగేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాటిని బాగా నాననివ్వాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, నోరూరించే rasmalai అయితే రెడీ. ఇంట్లోనే ఒక 1.5 అవర్లో అయితే ఈ రసమలాయిని అయితే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీకు మా వంటలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.